అది కింద పడి.
పర్లేదు. అమ్మ ఇవి పిల్లలు ఎవరికైనా అంటే మరీ చిన్నపిల్లలకి అయితే పెద్ద అయిపోతుంది అమ్మ, పెద్దోళ్ళకి వేయండి పర్వాలేదు. నాన్న ఎవరు పడితే వాళ్ళు వేసుకోండి. నాన్న నాన్న ఇంకెవరు? మరి మీకు వచ్చింది ఆల్రెడీ, అదిగో ఇచ్చాను కదరా పొద్దున్న. ఏదైతే ఒకటే కదరా. అందరు మంత్రం చెప్పినా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా వచ్చింది అందరికీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
దాని మీద మంచి మాట రాశాం, అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది. సరే ఇంట్లో అందించాం. ఓకే దాకన్నా ఎలా పట్టుకోవాలి, పడిపోద్ది.
అరే
అందరికి వచ్చిందా? నీకు కావాలా? అబ్బా మొఖం చూడు ఎంత అయిందో, ఎంత అయిందో మొఖం చూడు. నాన్న అందరికి వచ్చినాయా? ఓకే మరి వెళ్దాం మరి, బయలుదేరనా? చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా నాన్న అందరికీ పళ్ళు ప్రసాదం వచ్చింది కదా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
ఈ బుక్కులు ఎవరికి రాలేదు అమ్మ? నిత్యస్థుతి రోజు చదువుకోండి. ఇందులో అన్నీ చదివినా చదవకపోయినా ఆదిత్య హృదయం అదొకటి చదువుకోండి, మర్చిపోదు. అందరికి వచ్చినాయా? బుక్కులు అయితే అయిపోయినాయి. అమ్మాయి ప్రసాద్
తిరుపతి
నాన్న ప్రసాద్.
తిరుపతి
అమ్మ ఈ బుక్ ఆవిడకి వచ్చు కదా, చిన్న ఆవిడ పుస్తకం
రామ్మాయ్.
మీరు చదువుతారా?
మాయరా
చిన్న ఆవిడ కదా చదువుద్దని,
ఆ బండ్లు పట్టుకో
చిన్న ఆవిడ కదా అని.
మాయరా. మళ్ళీ
ఇది
ఇట్రా మరా ప్రసాదం తీసుకో.
కార్తీక్ రెండు కావాలా నీకు? రెండు కావాలా? ఇది కూడా కావాలా?
ఇంకా అది కూడా.
ఎలాగమ్మా ఆశ ఎక్కువ.
ఇలా చాపు, ఇలా చాపు, ఇలా చాపు,
వాడి చిన్న చిట్టి చిట్టి చేతులు
ఇలా చాపు. ప్రసాదం పెడుతున్నాడు స్వామి ప్రసాదం.
నువ్వు పట్టుకో అమ్మాయి, నువ్వు పట్టుకో.
కింద పడిపోతాయి. మనం ఉన్నది బుక్ చెయ్యి. మళ్ళీ అమ్మ పెడతలే, వీడికి ఎక్కువ పెడతా.
ఒడిబట్లు ఒడిబట్టలు.
పర్లే పర్లే పర్లే, మీకు ఇచ్చారా?
కింద పడకుండా
అమ్మ కింద పడి అద్దారు.
అందరికి వచ్చి నన్ను అందరూ అయ్యారా? అందరూ అందరికి ఇచ్చేనా? నన్ను చెప్పనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఇది ఎవరికి రాలేదు? ఏకాదశి రేపు లేదు ఎల్లుండే. ఇందులో ఉన్నట్టు ఉపవాసం చేయండి. ఎవరికి రాలేదు?
రాని వాళ్ళు తీసుకోండి.
అమ్మ అమ్మ ఈ ఏకాదశి నాడు ఇది చదువుకుంటే మంచిది, ఉపవాసం చేస్తే ఇంకా మంచిది. నాన్న అందరికి వచ్చిందా? నన్ను నాన్న అందరు ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద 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 గోవింద
నాన్న ఇక బయలుదేరదాం. అమ్మ రామ రైట్ అమ్మ గోవిందా హరే కృష్ణ జై శ్రీ.
గోవింద. హరే
రోజు ఈ హరే కృష్ణ మంత్రం జపం చేయండి. ఎల్లుండి ఏకాదశి చేయండి. పిల్లలు స్నానం చేశారు కదా, చూడు ఎంత బాగున్నాడు వెదవ చరణ్ గాడిద్దరు. ఇలా కదా ఉండాలి.
ఇవ్వండి దగ్గర ఇవ్వండి, స్వామి కాడ ఇవ్వండి.
ఇందాకటి దాకా మీరెవరు గాడిద గుడ్డు, ఇప్పుడు ఎప్పుడు ఇలా ఉండాలి చక్కగా నవ్వుతూ.
Very good.
నానా మూడు మర్చిపోకూడదు. ఏంటవి చెప్పనా? చెప్పండి. కట్టు, బొట్టు, జుట్టు.
కట్టు, బొట్టు, జుట్టు, ఇట్టు, పట్టు,
అప్పుడే హిట్టు, లేకపోతే పట్టు. దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
నెక్, నెక్,
అవునా? మీరు మెల్లో మాల వేసుకున్నారా? ఎవరిచ్చారు?
మీరు.
అవునా? దీన్ని ఇదేమో నెక్కో, ఇది వేయగానే మీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకి నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ your note book. నేను చెప్పిందంతా కక్కు నానా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
శ్రీల ప్రభుపాద్ కి. అమ్మ సంతోషం తల్లి. దడ్డిదా వాటర్ బాటిల్ తెచ్చావా?